Breaking news. అక్రమ గోవుల రవాణాను అడ్డుకున్న ఎమ్మెల్యే Bhuma Akhilapriya. Allagadda alpha college సమీపంలో అక్రమంగా గోవులను తరలిస్తున్న వాహనాలను ఎమ్మెల్యే Bhuma Akhilapriya స్వయంగా అడ్డుకున్నారు. సరియైన పత్రాలు లేకుండా కంటైనర్లు, లారీల ద్వారా గోవులను తరలిస్తున్నారని గుర్తించిన ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక్కో కంటైనర్లో డెబ్బైకి పైగా గోవులను కుక్కి తరలిస్తున్నారని తెలిపారు. ఈ ఘటనలో ఐదు వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకోగా మరో పది కంటైనర్ల ముందే వెళ్లిపోయినట్లు ఎమ్మెల్యే వెల్లడించారు. ప్రతి వాహనం వెనుక ఇన్నోవా కారు ఫాలో అవుతుందని తెలిపారు. తెలంగాణ నుంచి కడప జిల్లా పులివెందుల వైపు గోవులను తరలిస్తున్నట్లు సమాచారం ఉందని చెప్పారు. ఇలాంటి అక్రమాలు ఈ ప్రాంతంలో జరిగితే సహించబోమని హెచ్చరించారు.
ఈరోజు నిజంగానే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం నుంచి మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉండింది, ఈ ప్రాంతం నుంచి ట్రక్స్లో ఆవులు తీసుకుపోతున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది. కానీ అది ఎంతవరకు నిజమో ఏంటో మాకు కూడా తెలియలేదు. ఈరోజు మాకు ఇన్ఫర్మేషన్ దొరకంగానే అర్ధరాత్రి అయినా సరే నేను, జగత్ విఖ్యాత్ రెడ్డి, మా వాళ్ళందరం కలిసి హైవే పైన పోతున్న ట్రక్స్ని కొంత మా వాళ్ళందరూ కూడా పట్టుకోవడం జరిగింది. వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రావడము, ఆ ట్రక్స్ అన్ని కూడా డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇవి అంటే వాళ్ళని పట్టుకొని గట్టిగా అడిగి మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇవి తెలంగాణ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి మన ఏపీలోకి ఎంటర్ అవ్వడము, ఎంటర్ అయ్యి అది కడప ఏరియాలో మన పులివెందుల వరకు వెళ్తున్నాయని చెప్పి వాళ్ళు వాళ్ళు చెప్పిన వర్షను నిజంగంటే ఆ ట్రక్స్ ఓపెన్ చేసి చూస్తే లోపల దాదాపుగా ఒక ట్రక్లో దాదాపుగా డెబ్బై ఎనభై ఆవులని కుక్కి కుక్కి పెట్టినారు. దాని మెడ మొత్తము, ఆవుల మెడ అంతా కూడా గట్టి కట్టేసి పైన వేలాడదీసి, నిజంగా అది చూసిన తర్వాత నమ్మలేకపోయినాము ఒకటి. రెండోది చాలా బాధాకరంగా ఉండింది. ఇటువంటి దీనిని పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా, ఎవరు ఓనర్లు ఏంటని మేము కూడా గట్టిగా అడగడం జరిగింది. కానీ సమాధానం లేదు. ఒకరు కర్ణాటకలో భాషలో మాట్లాడుతున్నాడు, కన్నడలో మాట్లాడుతున్నాడు, ఒకరు హిందీలో మాట్లాడుతున్నాడు, ఒకడు లోకలు, అట్లా వేరే వేరే ప్రాంతాల నుంచి వీళ్ళందరూ కూడా ఈ వ్యాపారమా, ఈ ఆవులన్నీ ఎక్కడికి తీసుకుపోతున్నారు, దీనితో ఏం చేస్తున్నారు, దీనిని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు ఏంటనేది కూడా ఇంతవరకు మాకు కూడా తెలీదు. ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేసి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా మేము మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ రాగానే వచ్చి పట్టుకున్న తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, పట్టుకోక ముందు ఆల్రెడీ పదహైదు వెహికల్స్ పోయినాయి. ఇది గట్టిగా అడుగుతుంటే వారానికి ఒక రో ఒక రోజు, పది రోజులకు ఒకసారి అట్లా పోతున్నాయని చెప్పి చెప్తున్నారు. మరొకటి ఏంటంటే దాదాపుగా ఇప్పుడు మనం ఎనిమిది ట్రక్ల ఆరు ఆరు ఏడు ట్రక్కులు పట్టుకున్నాము. ఈ ఆరు ఏడు ట్రక్కులలో ప్రతి ఒక్క ట్రక్ వెనకాల ఒక ఇనోవా ఫాలోయింగ్, ఒక్కొక్క ట్రక్ వెనకాల ఒక ఇనోవా, ఒక మనిషి ఫాలోయింగ్ ఫాలో చేసుకుంటూ సెక్యూరిటీగా ఈ ట్రక్స్కి వెళ్ళడం జరుగుతుంది. ఇవి ఎవరివి, ఏంటి, అసలు ఎందుకు తీసుకుపోతున్నారు, ఎక్కడికి తీసుకుపోతున్నారు అనేది తప్పకుండా బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఎంతో మంది మనోభావాలను దెబ్బతీసేలాగా కూడా ఉందని చెప్పి మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకుంటుంది. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా స్ట్రిక్ట్ చర్యలు తీసుకుంటారన్న నమ్మకం మాకుంది. తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తాము. అంతేకాకుండా ఇటువంటి వ్యాపారాలు చేసి మీరు ఈ విధంగా ట్రాన్స్పోర్టేషన్లో భాగంగా ఈ ట్రక్స్లో మీరు ఈ విధంగా ఆవులను తీసుకుపోయి ఇబ్బందికరంగా చేయాలనుకుంటే మాత్రం మా ప్రాంతంలో, ఇప్పుడు మా నా ప్రాంతంలో నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి నేను ఆపిన, మరొకసారి ఈ ప్రాంతంలో ఈ విధంగా చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక లెసన్ గా మీరు ఒక హెచ్చరిక అనుకోండి. మేమైతే ఇటువంటివి ఇక్కడ ఇక్కడ ఎంకరేజ్ చెయ్యము, చెయ్య చెయ్యనివ్వము అని కూడా మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో దయచేసి ఇటువంటి నీచానికి, నీచ పనులకి పాల్గొనొద్దని కూడా తెలియజేసుకుంటూ, ఈ ట్రక్స్ ఎవరివి, ఒకటి మహారాష్ట్ర రిజిస్ట్రేషన్ ఉంది, ఒకటి కర్ణాటక ఉంది, ఇంకొకటి ఇంకొక రాష్ట్రం ఉంది. సో ఎవరిదైనా సరే దీనిని బయట పెట్టాలా, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.